Anakapalli parliament సభ్యుడిగా CM రమేష్ నాయుడు విజయం సాధించిన తర్వాత కడపకు పన్నెండవ తేదీ నాడు వస్తున్న సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంగల్ల శశిభూషణ్ రెడ్డి అన్నారు. కడప నగరంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో యువజన విభాగం అధ్యక్షుడు బొమ్మన విజయ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శశిభూషణ్ రెడ్డి మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ తరఫున అనకాపల్లిలో విజయం సాధించిన CM రమేష్ నాయుడుకు కడప, ప్రొద్దుటూరు పట్టణాలలో భారీ ర్యాలీ నిర్వహించేందుకు భారతీయ జనతా పార్టీ సన్నాహాలు చేస్తోందని అన్నారు. ఈ ర్యాలీ విజయవంతానికి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కృషి చేయాలని కోరారు.
కడప జిల్లా వాస్తవ్యులు, కడప జిల్లా ముద్దుబిడ్డ శ్రీ CM రమేష్ గారు అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి దాదాపు రెండు లక్షల తొంభై వేల పైచిలుకు ఓట్లతో దిగ్విజయాన్ని అందుకొని మన ఆయన సొంత గడ్డ కడప జిల్లాకు పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం రోజు రావడం జరుగుతుంది. వారు వస్తున్న సందర్భంగా భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ స్వాగతం పలకడానికి సన్నాహాలు చేస్తూ ఉంది. దాదాపు పదివేల మందితో స్వాగతం పలుకుతూ ర్యాలీగా ముందుగా కడప పెద్ద దర్గాను దర్శించుకొని తర్వాత దేవుని కడప వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తర్వాత మైదుకూరు, ప్రొద్దుటూరులో ప్రవేశించి అక్కడ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ ద్వారా వారికి స్వాగతం పలకడం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నం విందు పోట్లదుర్తిలో ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి కడప జిల్లా ప్రజలు మన జిల్లా ముద్దుబిడ్డ దిగ్విజయాన్ని అందుకొని ఇక్కడికి వస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వాగతం పలకాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మన జిల్లా వాసి ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంటు సభ్యునిగా మనకు మంచి చేసే అవకాశం ఉంది కాబట్టి అందరం కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని ప్రజలను కోరుకుంటూ, అదేవిధంగా పత్రికా విలేకరులు కూడా స్వాగతించాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.